గర్వం దేవుని మాట విననివ్వదు. జాగ్రత్తనండి. బైబిల్లో ఈ మోషే గారు ఇశ్రాయేలు విడిపించడానికి ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సందర్భంలో ఈ ఫరో ఏమన్నాడు చూడండి. నిర్గమకాండం ఐదవ అధ్యాయం రెండవ వచనం. నిర్గమకాండం ఐదు రెండు, త్వరగా.
నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు
నేను అతని మాట విని ఇశ్రాయేల్ని పోనివ్వడానికి యెహోవా చెప్పండి ఎవడు?
యెహోవా ఎవడు?
యెహోవా ఎవడు?
నేను యెహోవాను ఎరుగను.
నాకు ఆ యెహోవా ఎవరో తెలియదు. I never hear such a God. నేను అటువంటి దేవుడి గురించి వినలేదు. ఎవడు యెహోవా? సౌలు దమస్కో మార్గాన వెళతా తాకీదులు తీసుకొని దేవుని ప్రజలను హింసిస్తున్న దినాలవి. కిరాతకంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ క్రైస్తవులను హతమార్చడమే సేవ అనుకున్నాడు. కొన్ని మతాల్లో ఉన్న దాస్తికత్వం ఇదే. వాళ్ళ మతాల్లో ఉన్న సైలెంట్ మోటివ్ ఏంటంటే వాళ్ళ మత స్థాపన కొరకు ఇతరులను హతమార్చడమే మత స్థాపన అనుకొని మత పిచ్చోళ్ళు, మతోన్మాదులు. ఈరోజు మన దేశం మతోన్మాదుల చేతిలోకి వెళ్ళిపోతుంది. మతోన్మాదుల చేతిలోకి వెళ్ళిపోతుంది. మతం ఒక మత్తు, మతమత్తులో ఉన్నాడు. యూదా మతం క్రైస్తవ్యం మతం కాదు, మార్గం. చెప్పండి, క్రైస్తవ్యం మతం కాదు, మార్గం. అది మతం కాదు, మార్గం. మతం కాదు, మార్గం. అదో కులం కాదు. అలాగా జనం అంటే క్రైస్తవులు. ఇది కులం అనే కుళ్ళు వ్యవస్థలో పుట్టిన భయంకరమైన దౌష్టికత్వం. అందరి రక్తం ఒకటేనా కాదా? అవునా? కమ్మోడు రక్తం వేరా, కాపోడు రక్తం వేరా? మనం పెట్టుకున్నాయి. బ్లడ్ బ్యాంక్లోకి వెళ్ళండి, కమ్మ బ్లడ్, కాపు బ్లడ్, ఇంకా మాదేగా బ్లడ్, మాలే బ్లడ్ అన్ని రక్తడా. ఏ పాజిటివ్, బి పాజిటివ్, అంతేనా? అంతేగాని కులం ఉంటుందా? రక్తానికి లేదు కులం, నీ ప్రాణానికి లేదు కులం, నీ అహానికి, నీ అహంకారానికి అవసరమైంది అలంకారం. ఏంటి? నీ అహంకారానికి అలంకారణ ప్రాయంగా వాడుకున్న పదమే కులం.
కులం ఒక కుళ్ళు, మతం ఒక మత్తు, మనిషి ఒక మాయ, డబ్బు ఒక డబ్బా, ధనం ఒక దాకా. భలే చెబుతాయి, కానీ అయ్యే చేస్తాం. అంతే. చెప్పడానికి బాగున్నాయండి, చేయడానికి అయితే కష్టం. జాగ్రత్త. అహంకారానికి అలంకారప్రాయంగా ఏర్పడిందే కుల వ్యవస్థగా మారింది. మతోన్మాద అనుభవాల్లో ఈ సౌలు అనే వ్యక్తి ఉండి ఈ క్రైస్తవులు యూదా సమాజాన్ని పాడు చేస్తున్నారు అని కంకణం కట్టుకొని తాకీదులు తెచ్చుకొని, అదే పెద్ద ప్రాణపదంగా ఎంచుకొని, అదే పెద్ద జీవనాధారంగా ఎంచుకొని, అదే పెద్ద సేవగా ఎంచుకొని దేవుని ఎరిగిన ప్రజలను కిరాతకంగా గర్భిణీ స్త్రీలను, ఈ పౌలు గారి చరిత్ర సౌలుగా ఉన్నప్పుడు గర్భిణీ స్త్రీలు కనబడితే వాళ్ళ గర్భాన్ని కత్తితో చీల్చి ఆ గర్భంలో ఉన్న పిండాన్ని బయటికి లాగి కత్తితో ఇలా నిలబెట్టేవాడు. అంత క్రూరుడు అతను. అందుకని ఒక్క మాట చెప్పాడేమని, హింసకుడను దోషకుడను హానికరుడను. చాలా డేంజర్ అనమాట, డేంజర్ పర్సన్. అసలు ఆ సౌలు గురించి వింటే ఎంత తోడికైనా వణుకు పుట్టుద్ది. అంత కిరాతకంగా ఉన్న ఆ వ్యక్తి దమస్కు మార్గాన ఆ జీవపు వెలుగును చూడగానే కళ్ళు బయలుగా అమాంతం కింద పడ్డాడు. అంటాడు, ఎవడు నువ్వు? Who are you? ఎవడు? ప్రభువా, ప్రభువా నీవు ఎవరన్నాడు? ఎవడన్నాడా? ఎవడు నువ్వు? ప్రభువా ఎవడు నువ్వు? గర్వం లెక్కలేనితనం. భక్తి గర్వం ప్రమాదమే, కుల గర్వం ప్రమాదమే, ప్రాంతీయ గర్వం ప్రమాదమే. రకరకాల గర్వాలు మనుషులు ఏలుతా ఉన్నాయి. అందుకనే కీర్తనాకారుడు దావీదు గారు అంటాడు పంతొమ్మిదవ కీర్తన పదమూడవ వచనంలో, దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుణ్ణి ఆపు. దురభిమానం, ఆ దురభిమానంలోనే గర్విష్టి ఆలోచనలు పుట్టుకొస్తుంటాయి. దురభిమాన పాపం, దురభిమానం. కొంతమందికి వాళ్ళ కులం అంటే బో అభిమానం, బో పిచ్చి. వాళ్ళ ఏరియా వాళ్ళంటే బో పిచ్చి. పక్క రాష్ట్రానికి వెళ్ళామనుకోండి, సార్ ఆంధ్ర నుండి వచ్చాడు సార్ అంటే చాలు, ఆంధ్ర నుండి వచ్చాడా? మా ఆంధ్ర నుండి. నేను ముంబై మీటింగ్కి వెళ్తే నేను వెళ్ళిన ఆ సంఘంలో ఒక ఐదు కుటుంబాలు ఆంధ్ర నుంచి వెళ్ళారు. అలా వెళ్ళిన ఆ కుటుంబంలో ఆ కుటుంబం మా అన్నోళ్ళ కుటుంబం ఒకటి ఉంది. వాళ్ళందరి దరిదాపులు ఉంటారు. వాళ్ళు వెళ్ళే సంఘాన్ని నన్ను వర్తమానానికి పిలిస్తే వెళ్ళా. అక్కడ మిగతా వాళ్ళు ఎవరు ఈరోజు పాస్టర్ ఎవరు కొత్తగా వస్తున్నట్టు ఎవరు సార్ అని అడిగితే ఆంధ్ర పాస్టర్ అంటే, ఆంధ్ర, హే ఆంధ్ర మాది, అసలు మన ఆంధ్ర వాళ్ళు అసలు అబ్బా మా మా ఆంధ్రవాడండి, మా ఆంధ్రవాడండి అని. ఒకడేమో పశ్చిమ గోదావరి, ఒకడేమో కరీంనగర్, ఒకడేమో భీమవరం ప్రాంతం, ఒకడేమో ఇంకా అటు తూర్పుగోదావరి ప్రాంతం. వీళ్ళకి ఆంధ్ర అనగానే అబ్బా మా ఆంధ్రవాడు, మా ఆంధ్రవాడు, మా ఆంధ్రవాడు, అదొక అభిమానం. దురభిమాన పాపం మనల్ని ఆలకూడదు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ సౌలు, పౌలుగా పిలవబడుతున్న ఈ సౌలు ఏమని పిలుస్తున్నాడంటే, ఎవడు నువ్వు ప్రభువా, నీవెవడివి అంటే లెక్కలేని తన గర్వం. గర్వం గూడు కట్టుకున్నప్పుడు మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన వైఖరిలో దాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాం. ఆ స్వభావంలో చావాలి. చచ్చినప్పుడే మన ద్వారా దేవుడు ఘనపరచబడతాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. యోబు పుస్తకం పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదో వచన భాగంలో ఎలా ఉంది చదవండి. యోబు పుస్తకం పదిహేను ఇరవై ఐదు. వాడు దేవుని మీదకే అసలు ఎంత అసలు ఎంత పొగరబోతనమండి.
చేయి చాపును.
వాడు దేవుని మీదకే చెయ్యి చాపును.
చేయి సర్వశక్తుడగు వానిని తిరస్కరించి మాట్లాడును.
దేవుణ్ణే ధిక్కరించి మాట్లాడతాడు. వాడు చెయ్యి ఎవరి మీదకి ఎత్తాడు? దేవుడి మీదకి. నిన్ను సృష్టించి నా సృష్టికర్త వైపే నీ చెయ్యి కానీ నీ నోరు కానీ లెగితే అవి పని చేస్తాయా? అవి పని చేస్తాయా? అప్పటికప్పుడు ఏమైపోతాయి? క్లోజ్, బ్రేక్ అయిపోతాయి. జాగ్రత్త. దైవిక విషయాల్లో నువ్వు చెయ్యెత్తినా నోరెత్తినా చాలా డేంజర్లోకి వెళ్ళిపోతావు. నేను ఎక్కడున్నా మీ మేలు కొరకు చెబుతున్నా. కొంతమంది ఓ రకమైన నోలు నోటి దొరద, వీడు పెద్ద దూలమొహోడు అంటారు చూసారా? అటువంటి దుమారం ఓ రకమైన ఏదో నోటికొత్తి మాట్లాడేస్తాం ఏదో సిల్లీగా. జాగ్రత్త, తేడా పడతాం. ఎందుకంటే ప్రతి మాటను దేవుడు ఏం చేస్తున్నాడు? రికార్డ్ చేస్తున్నాడు. ఏమవుతుంది? రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది. వాడు తన చెయ్యిని దేవుని పైకెత్తాడు, దేవుని మీదకి ఎత్తాడు. సర్వశక్తుడైన దేవుణ్ణి తోలనాడి మాట్లాడుతున్నాడు. నేను కొంతమంది జీవితాల్ని స్పష్టంగా కనులారా నా వ్యక్తిగత అనుభవాలు నియర్గా చూసే వాళ్ళని, అలా ధిక్కరించిన వాళ్ళ పరిస్థితులకి దిక్కులేని పరుదులైపోయినాయి. చాలా డేంజర్.
జీవం గల దేవుడు అండి ఆయన. నీకు జీవాన్నిచ్చిన దేవుడు, నీ జీవ ప్రదాత.